BigTV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
పాపం చాలా కాలం క్రితం ఒక ఆవిడ పురాణానికి వచ్చి, గురువుగారు పురాణం వినాలంటే అదే భయం అండి, అప్పుడప్పుడు గరుడ పురాణంలోనూ చెబుతారు, దాంతో ఇంటికి వెళ్ళాక నిద్ర పట్టట్లేదు అంది ఆవిడ. ఇప్పుడు నిద్ర పట్టకపోయినా పర్వాలా, కానీ రేపు పొద్దున్న నిద్ర పట్టకుండా చేస్తారు యమకింకరులు, అప్పుడు ఇంకా భయంకరం. ఇప్పుడే ముందే తెలుసుకుంటే ఈ భయంకరమైన స్థితి నుంచి బయటపడడానికి కావలసిన సులభోపాయం తెలుస్తుందిగా. ఆహా, రామనామస్మరణ చేస్తే చాలన్నమాట, కృష్ణ అంటే చాలన్నమాట, శివ అంటే చాలన్నమాట. చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. ఎంత ధైర్యంగా చెప్పాడండి మార్కండేయుడు. నాకేమిటి భయం అన్నాడంతే. నేను ఆ చంద్రశేఖరుణ్ణి చంద్రశేఖర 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 అని తలుచుకుంటున్నాను, ఆయనని ఆశ్రయిస్తున్నాను. ఆయనని ఆశ్రయిస్తే యముడు నన్నేం చేస్తాడు? యమ భయం మనకు అక్కర్లా, యముడి భయం మాట వరసకు కూడా రాదు. యముడు మనల్ని ఏం చేయలేడు. We don't care of Yama. మనకెందుకు భయం? ఎందుకని? చంద్రశేఖర అంటున్నాం గనక. అందుకని మృకండపుత్రుడైన మార్కండేయుడు చేసిన అలాంటి స్తోత్రాలు పిల్లల చేత చదివించాలి. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం, చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. ఎంత హాయైన మార్గం, సులభ మార్గం అది. ఈ విధమైన సాధన వల్ల అతి భయంకరమైన యమద్వారాలకు వెళ్ళక్కర్లేదు, సులభముగా వెళ్ళిపోవచ్చు. ఇంకా శరీరం విడిచిపెట్టిన వాడి వల్ల ఇంట్లో వాళ్ళకి అశౌచం ఎంతకాలం ఉంటుంది, అశౌచ కాలంలో ఏం చెయ్యొచ్చు, ఏం చేయకూడదు. తల్లి కాని తండ్రి కాని చచ్చిపోతేనే, ఒక వ్యక్తి యొక్క తల్లి లేక తండ్రి చచ్చిపోతేనే ఎక్కువ కాలం సూతకం ఉంటుంది. సూతకం అంటే మైల. పద్మాకర్ గారి తండ్రి గారు పోయారనుకోండి 2001లో, ఒక్క సంవత్సర కాలం మాఘబహుళ పంచమి నాడు మా నాన్నగారు పోయారు. మళ్ళీ మాఘబహుళ పంచమి వరకు నాకు సూతకం ఉంటుంది. తల్లి పోతే 6 నెలలే ఉంటుంది, సంవత్సరం ఉండదు. ఈ 6 నెలలు ఈ తల్లి పోయినప్పుడు కానీ లేక తండ్రి పోయినప్పుడు కానీ, తండ్రి పోతే సంవత్సరం సూతకం కదా, అప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు? అసలు గుళ్ళోకే వెళ్ళొద్దని చెప్పేస్తున్నారు కొంతమంది. అలా చెప్పేవాళ్ళు నాస్తికులు, పాపాత్ములు. సంస్కృతం రాక, శ్లోకానికి అర్థం రాక, ప్రామాణికమైన గరుడ పురాణాదులు చదవక మీ అందరినీ భయపెడుతున్న పాపాత్ములు. వాళ్ళ నమ్మకండి, తెలియక అజ్ఞానంలో పడిపోతున్నారు. ఎందుకని? సంవత్సర కాలం పాటు గుడికి వెళ్ళకూడదట, దీపారాధన చేయకూడదట, పోనీ భోజనం చేయకూడదని చెప్తే వదిలిపోలా, మనం కూడా వెళ్ళిపోతాం.
అబ్బే అక్కడ మాత్రం కాంప్రమైజ్ అవ్వం. భోజనం మాత్రం పొద్దున్న ఇడ్లీ, మధ్యాహ్నం పకోడీ, మధ్యలో భోజనం, కాఫీలు, టీలు ఇవేమీ మానకూడదట. ఒక్క గుళ్ళోకే వెళ్ళకూడదట. శుద్ధ అబద్ధం అది. అసలు శరీరం ఎవరైనా ఇంట్లో వాళ్ళు విడిచిపెడితే 11 రోజులు మైలయ్యాక, శుద్ధి అయ్యాక నెల్లాళ్లలోపు గుళ్ళో ఒక రాత్రి నిద్రపోవాలి. అసలు చెయ్యవలసిన పనే మొట్టమొదటి గుడి నిద్ర మంచిది. ఇళ్లల్లో ఎవరైనా చచ్చిపోతే మైలు శుద్ధి అయిపోయిన వెంటనే వెంటనే ఒక రాత్రి గుళ్ళో పడుకోండి, చాలా మంచిది. ఒకవేళ అదృష్టం పాటు 3 రాత్రులు పడుకుంటే ఇంకా మంచిది. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, హాయిగా రండి మా పీఠంలో మీ ఇష్టం వచ్చినట్టు ఫ్యాన్ కూడా వేస్తాను, శుభ్రంగా పడుకోండి, ఫ్రీగా పడుకోండి, మళ్ళీ దానికేం డొనేషన్ అక్కర్లా. ఇలాగే మీరందరూ చేయవలసిన పని అది. ఇదిగో ఈ గుడి చూశాను నేను, ఎంతో హాయిగా ఉంది, ఇష్టమైన గుడి నాకు బాబా గుడి అంటే. చక్కగా ఫ్యాన్లు పెట్టారు, ఆ గుడి లోపల బయటంతా పడుకోవడానికి మార్గం ఉన్నది. ఎప్పుడైనా తెలియక మన ఇళ్లలో అశుచి రావచ్చు, మన చేతిలో ఉంటుంది అది. అప్పుడు హాయిగా శుద్ధి అయిపోయాక ఒక రాత్రి ఇక్కడ పడుకోండి, లేదా 3 రాత్రులు పడుకోండి. పడుకున్నప్పుడు రాత్రి పడుకుని పొద్దున వెళ్ళేటప్పుడు ఇది ఎత్తేసి పక్కన పెట్టి వెళ్ళండి. కాకపోతే పొద్దున వచ్చిన వాళ్ళు మళ్ళీ పక్కెత్తలేక వాళ్ళు యాత్ర పడకూడదు. గురువు గారు చెప్పారని అందరూ వచ్చి ఇక్కడ పడుకుంటే రేపటి వాళ్ళకి పక్కలు వేయలేక ఎత్తలేక ఈ కమిటీ వాళ్ళు యాత్ర పడిపోతారు. ఏదో ఒక పూలదండ అంటే తెస్తారు కానీ రోజు మీ అందరికీ పక్కలు వేయాలంటే కష్టం, కానీ మనమే శుద్ధి చేసుకోవాలి. అలా గుళ్ళో పడుకుంటే పుణ్యం. యజ్ఞములు చెయ్యకూడదు. సంవత్సరంలోపు ఏంటి తండ్రి పోతే ఏటి సూతకం ఉంటే యజ్ఞములు చెయ్యకూడదు. ప్రత్యేకమైన అభిషేకములు వెంకటేశ్వర స్వామి వారికి తిరుపతి వెళ్ళి కళ్యాణాలు చేయించటాలు, ప్రత్యేక పూజలు చేయకూడదు. దర్శనం చేసుకోవచ్చు. అసలు ఈ ఏడాది ఎక్కువ తీర్థయాత్రలు చేయాలండి. తండ్రి పోతే ఒక ఏడాది లోపు ఎక్కువ తీర్థయాత్రలు చేస్తే వీడికి తండ్రికి కూడా శుభం. అందున కాశీకి వెడితే ఇంకా పుణ్యం. కాబట్టి యాత్రలు చెయ్యండి, దేవతల దర్శనం చేసుకోండి. ఆ చచ్చిపోయిన 11 రోజులు కూడా దీపం వెలిగించాలి ఇళ్లల్లో. అటువంటిది దీపారాధన చేయకూడదట. దీపారాధన చేయకపోతే పాపారాధన చేస్తావా? దేవా పాపిని అని పాడుకుంటావా? నువ్వు పాపి బాబద్దు, పుణ్యాత్ముడు బాబు. తప్పక 11 రోజులు శుద్ధి అయ్యాక దేవాలయంలో మన ఇంట్లో దీపారాధన చెయ్యండి. దీపారాధనం కుర్యాత్ చేసి తీరాలి. అక్కడెక్కడ కాంప్రమైజ్ అవ్వకండి. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మైలు అయిపోయాక దీపారాధన చేయటం మొదలెట్టండి. ఏటి సూతకున్న వాళ్ళు తప్పక దీపం వెలిగించండి. నేను ముందే మీకు చెప్పాను కదా, యజ్ఞములు చేయకూడదు, ప్రత్యేక అభిషేకాలు చేయకూడదు, ప్రత్యేకమైన కళ్యాణములు చేయించకూడదు. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చిన దేవాలయాలకు వెళ్ళండి. కానీ నెత్తి మీద పాదుకలు పెట్టించుకోకుండా చేతుల్లో పెట్టించుకోవాలి. శటకోపం నెత్తి మీద పెట్టించుకోకూడదు, చేతిలో పెట్టించుకోవాలి. అంతే తప్ప అసలు ఏం చేయకూడదు. ఇవన్నీ ఒట్టి అబద్ధం. ఏమేం చేయకూడదని చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. దేవతల కళ్యాణం పనికిరాదు, కేవలం అభిషేకాలు పనికిరావు, రుద్రాభిషేకాలు, శివరాత్రి అభిషేకములు, యజ్ఞములు పనికిరావు. ఎవరికి? కొడుక్కి మాత్రమే. అంటే మా నాన్నగారు పోతే నాకు మాత్రమే ఇది, మళ్ళీ మా పిల్లలకి సంబంధం లేదు ఇది. మనవలు కూడా ఏటి సూతకం పాటిస్తున్నారు ఏమిటో. లింగయ్య గారు తండ్రి గారు వెళ్ళిపోతే లింగయ్య గారు కొడుక్కి ఎక్కడ ఉంటుంది ఏటి సూతకం? తాతగారు కనుక ఆయనకి కేవలం 11 రోజులే. 11 రోజులు అయ్యాక ఆయన మళ్ళీ అభిషేకం చేయించుకోవచ్చు, ఆయన కళ్యాణం చేయించుకోవచ్చు. ఆయన కొడుకు కూడా చేయించేస్తున్నారు ఈ మధ్యకాలంలో. నీకు కూడా మీ నాన్నలాగేట. ఇంకా నయ్యం, ఆ మనవడికి కూడా, రాబోయే మనవడికి కూడా చెప్పలా. మహాపాపాలు ఇవి. కాబట్టి ఈ విషయంలో ఈ సందేహాల్లోంచి బయటపడండి. తర్వాత ఇంకో రహస్యం, ఒక వ్యక్తికి తండ్రి చచ్చిపోతే ఆ వ్యక్తికి ఏటి సూతకం ఉంటుందని చెప్పాను కదా. ఎవరో ఎందుకు నా గురించే చెప్పుకుంటున్నారు కదా, నాకు ఏటి సూతకం ఒకప్పుడు ఉంది కదా. ఆ సమయంలో కొడుక్కి పెళ్లి చేయకూడదు, కూతురికి చెయ్యాలి. తల్లి పోతే ఏటి సూతకం ఉన్నవాడు తన కుమారుడికి ఆ ఏడాదిలోపు చేయకూడదు, కూతురికి చెయ్యొచ్చు. మళ్ళీ ఈయన ఎవరైనా ఆడవాళ్ళకి కన్యాదానం చేయడానికి పనికొస్తాడు. ఈ ఏడాది కాలంలో ఎవరైనా అనాథలకో లేకపోతే అవకాశం ఉన్నప్పుడు కన్యాదానం చేస్తే అబ్బా ఆ పుణ్యం చెప్పాడు, కోటి యజ్ఞముల కంటే గొప్ప ఫలితం. అటు ఏటి సూతక కాలంలో కన్యాదానం చేయమన్నారు. అలాగే పిల్లలు తరించడానికి ఒక సులభోపాయం తెలుసా? ఎవరైనా ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు కన్యాదానం మీరు దగ్గరుండి జరిపిస్తే అటువంటి వాడు కూడా కోటి యజ్ఞముల ఫలితం పొందుతాడు. గోదానము కన్యాదానము అత్యంత పవిత్రమైనవి. ఇంకా ఇంటి పేరిటి వాళ్ళు చచ్చిపోతే 11 రోజులు మాత్రమే మైల. 12వ రోజు నుంచి వాడికి ఏమీ ఉండదు. 10వ రోజుతో అయిపోయి 11వ రోజే శుద్ధి. కానీ కొన్ని కారణముల చేత 12వ రోజు నుంచి కార్యక్రమాలు చేసుకున్నారు. ఇంటి పేరిటి వాళ్ళల్లా పోయినప్పుడల్లా ఏటి సూతకం ఉండదు సుమా. కాబట్టి మన ఆ బెంగ ఏమీ అక్కర్లేదు, ఇలాంటివి రాసుకోండి. ఒక ఇంటి పేరిటి వాళ్ళు 3 తరములు దాటిపోయారు అనుకుందాం. మా వద్దిపర్తి ఇంటి పేరు వాళ్ళు ఉన్నారు, మా ముత్తాత, తాత, మా నాన్నగారు 3 తరాలు అయ్యాయి. ఇప్పుడు 4వ తరం. ఇప్పుడు వద్దిపర్తి ఇంటి పేరు వాళ్ళు ఎవరైనా పోయినా నాకు మైలు ఉండదు. 3 తరాలు దాటిపోతే ఇంక మైలు పట్టవలసిన అవసరం లేదు. ఇది ముఖ్యంగా కొన్ని అగ్రహారాల్లో నానాయాతన పడిపోతున్నారు. ఆ ఇంటి పేరిటి వాళ్ళు, ఆ ఇంటి పేరిటి వాళ్ళే. దాంతో భీష్మాచార్యులాగా అంపశయ్య మీద చాలామంది ఉంటారు కదా, దాంతో వీళ్ళకి నిత్యం ఏదో ఇబ్బంది. కాబట్టి 3 తరములు దాటితే ఇక ఏం అక్కర్లేదు. బృహస్పతి స్వయంగా చెప్పిన మాట ఇది. సముద్రం దాటి ఎక్కడో ఉన్నాడు అనుకోండి, మా ఇంటి పేరిటి వాళ్ళు అమెరికాలో ఉన్నారు, నేనేమో ఇండియాలో ఉన్నాను. అక్కడ కానీ ఇక్కడ కానీ ఎవరైనా పోతే వాడికి మైలేం లేదు. స్పష్టంగా చెప్పాడు, సముద్రం దాటి వెళ్ళిపోయిన తర్వాత అశుచి జాతా శౌచ మృతా శౌచ భయం నాస్తి. మా ఇంటి పేరిటి వాళ్ళకి పురుడు వచ్చినా నాకేమీ మైలు ఉండదు. మా ఇంటి పేరిటి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయినా ఉండదు. ఎందుకని సముద్రం అవతలు ఉన్నారు. సముద్రం అవతల నుంచి అవతలకు వచ్చేటప్పుడు ఈ మైలు ఉండదు. కానీ చచ్చిపోయినట్టు తెలిస్తే మాత్రం సచైల స్నానం కుర్యాత్, కట్టుబట్టలతో స్నానం చేస్తే చాలు. స్నానం అనేది వార్త వినడం వల్ల శుద్ధి అయిపోతుంది.
ఈ మధ్యకాలంలో ఒక కన్నడంలో ఉన్న ఓ పాంప్లెట్ నాకు పంపించి ఓ శిష్యుడు ఒక అనుమానం అడిగాడు. ఓ చిన్నపిల్లాడు పుట్టి చచ్చిపోయాట, పుట్టి పుట్టగానే చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ అమ్మాయికి అబ్బాయికి కూడా తల్లిదండ్రులకి 11 రోజులు మైలు ఉంటుంది, ఇంటి పేరుటి వాళ్ళకి మైలు ఉంటుంది, మైలు పట్టమన్నారట. అది కన్నడంలో అలా పట్టాలని ఉందిట, చెయ్యొచ్చా చెయ్యకూడదా అని నన్ను అడిగారు. గరుడ పురాణం 13వ అధ్యాయం తీయండి, అందులో ఏమని చెప్పాడో తెలిసిన, ఆదంత జననాత్ సద్య ఆచౌలాన్నైసికీ స్మృత త్రిరాత్రమావ్రతాదేతాత్ దశరాత్రమతః పరం. పళ్ళు రాకుండా పిల్లాడు చచ్చిపోతే, ఓ పిల్లాడు పుట్టాడు, పళ్ళు రాకుండా చచ్చిపోయాడు. ఆ పిల్లాడి తల్లిదండ్రులకి స్నానంతో శుద్ధిటికి మళ్ళీ ఏమీ లేదు. సుస్పష్టంగా ఏమని చెప్పాడు, ఆ క్షణమే స్నానం చేస్తే శుద్ధి. ఆదంత జననాత్, దంతములు లేకుండానే పుట్టినవాడు వెంటనే చచ్చిపోతే, ఎక్కువ కాలంలో కూడా పళ్ళు రావాలంటే కొంత టైం పడుతుంది కదా, మరి ఒక్కొక్కడికి 10 రోజులకి రావచ్చు, నెలలకి రావచ్చు, మొత్తం మీద పళ్ళు రాకుండా చచ్చిపోతే మాత్రం పిల్లాడికి దంతములు అస్సలు కనపడకూడదు మళ్ళీ. అలాంటి పిల్లవాడు చచ్చిపోతే తల్లిదండ్రులు స్నానము చేస్తే శుద్ధి, వేరే ఇంక వాళ్ళకి వేరే మైలు లేదు. ఇప్పుడు చెప్పండి, పిల్లాడు పుట్టి పుట్టగానే చచ్చిపోతే మీరేం చెయ్యాలి? స్నానంతో శుద్ధి, ఇంక వేరే మైలే లేదు. ఆచౌలాన్నైసికి స్మృత, ఆచౌల అంటే 3 ఏళ్ల లోపు చచ్చిపోతే, పిల్లాడు పుట్టి 3 ఏళ్ల లోపు చచ్చిపోతే మాత్రం ఒక్కరోజు మైల, ఒక్కరోజు అని చెప్పాడు. ఇంకా ఒక కుర్రాడికి 8 ఏళ్ళు, ఉపనయనం కాలేదు. ఉపనయనం కాకుండా ఉన్న 8 ఏళ్ల లోపు కుర్రాడు చచ్చిపోతే మాత్రం త్రిరాత్రం, 3 రాత్రులు మైలు పట్టాలి. 3 పగళ్ళల్లా 3 రాత్రులు అంటే 3 రాత్రులు ఖచ్చితంగా ఉండాలి. 3 రోజులు అని చెప్పడానికి 3 రాత్రులు అంటారులేండి, 3 రోజులు మైలు పట్టాలి. ఎందుకు ఈ మాట అన్నాడో తెలిసిన, ఒక కుర్రాడు చచ్చిపోయాడు, వాడు ఏ రాత్రి అర్ధరాత్రి చచ్చిపోయాడు అనుకోండి, ఆ అర్ధరాత్రిని లెక్కేయకుండా అది మర్నాటికి వెళ్ళిపోయిందని డేట్ వేసుకుని ఇబ్బంది పడక్కర్లా మీరు. రాత్రులు 3 ఉంటే చాలు. పగలు చచ్చిపోతే వేరే ఇబ్బంది లేదు, కానీ రాత్రి చచ్చిపోయినప్పుడే మళ్ళీ 3 పగళ్ళు ఉండాలని కాకుండా, ఒక వ్యక్తి రాత్రి ఏ 10ంటికో చచ్చిపోతే ఆ రాత్రి కూడా లెక్క వస్తుంది, మర్నాడు రాత్రి ఆ మర్నాడు రాత్రి వరుసగా 3 రోజులు. 10వ తారీఖు నాడు రాత్రి చచ్చిపోతే ఆ 10వ తారీఖు రాత్రి, 11 రాత్రి, 12 రాత్రి సరి, 13వ రోజు ఉదయమే స్నానం చేసేస్తే చాలు. అంటే 8 ఏళ్ల లోపు పిల్లవాడు చచ్చిపోతే 3 రాత్రులు మాత్రమే మైల. ఇంత సుస్పష్టంగా త్రిరాత్రం ఆవ్రతాత్ ఏతాత్. ఉపనయనం అయ్యింది, 8 ఏళ్ళు దాటాయి, అప్పుడు దశరాత్రమతఃపరం 10 రాత్రులు మైలుంటుంది, 11వ రోజుతో శుద్ధి. ఇది ఆశౌచం యొక్క లక్షణం, అశౌచం యొక్క లక్షణం, అశుచి యొక్క విధానం ఇది. ఇంకా స్త్రీలు, ఇదంతా చెప్పిన మగపిల్లాడి గురించి చెప్పాను ఇప్పుడు నేను. మగపిల్లాడు పుట్టి దంతాలు రాకుండా వెళ్ళిపోతే తక్షణం స్నానం. అదే వాడికి 3 ఏళ్ల లోపు అయితే 3 రాత్రులు, ఉపనయనం లోపు అయితే 8 ఏళ్ల లోపు మరణిస్తే 3 దినాలు, ఉపనయన అనంతరం మరణిస్తే 10 రాత్రులు అని చెప్పాం కదా. వరుసగా స్నానము ఒక రాత్రి, 3 రాత్రులు, 10 రాత్రులు.
For more videos like this, subscribe Big TV channel.